తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని రాజానగరం, కోరుకొండ, సీతానగరం మండలంలో సుడిగాలి పర్యటన చేసి కూనవరం, రఘుదేవపురం గ్రామాల్లో ఉన్న వంగవీటి మోహన్ రంగ విగ్రహానికి కాపు నాయకుల సమక్షంలో పూలదండలు వేసి ఘన నివాళులు అర్పించిన నియోజకవర్గ కాపు కన్వీనర్ ఆళ్ల మాసరయ్య కాపుల ఐక్యతకు శక్తి వంచన లేకుండా పనిచేస్తానని, కాపులను ఐక్యతకు కృషి చేస్తానని జేఏసీ నియోజకవర్గ కన్వీనర్ ఆళ్ల మాసరయ్య అన్నారు. ఇటీవల కాలంలో తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కాపు జేఏసీ కన్వీనర్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్ ఆమ శ్రీనివాస్ నాయుడు తనను నియమించారని, అందుకు వారికి కాపు సంఘం ఇతర పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ పదవిని తనకు రావడానికి కృషి చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్నారు. దానిలో భాగంగా నియోజకవర్గంలోని కాపులు అందరినీ సమన్వయపరిచే విధంగా వారిలో ఉన్న లోటుపాట్లను సరిదిద్ది బలహీనమైన కాపుల కుటుంబాలకు, విద్యార్థులకు కాపు జేఏసీ తరపున తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఐల శేషగిరి, రంగా శ్రీను, లక్కిశెట్టి శివ నాగరాజు, గరగా శ్రీధర్ బాబు, గుగ్గిలం రామ దుర్గం, జాజుల కుమార్, బొరుసు వెంకటేష్, నాగవరపు నాగేశ్వరరావు, దూడల రాము, సంగీత కృష్ణ, ఆలపాటి గోవింద్, కాపు యువత పెద్దలు పాల్గొన్నారు.
మన రాష్ట్ర కమిటీ ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగా మనకి ఏంటంటే మన కుల నాయకుడు రంగా గారు ఈ భారత రాజ్యాంగానికి ఒక ప్రదాత కింద ఉన్నారు కనుక మన కాపు సంఘంలో వెళ్ళినప్పుడు అంబేద్కర్ గారు అలా చేసుకుని మనం ముందుకెళ్తాం. మన కాపుల్లో కూడా ఎవరైనా ఏమైనా ఉన్నా కష్టాలు పడి ఉన్నా. ముందుగా పాత్రికేయ సోదరులకి నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్లాట్ఫారాన్నే కాక నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులు రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు అమ్మ శ్రీనివాస నాయుడు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో వారు నాకు రాజానగరం నియోజకవర్గ కాపు జేఏసీ కన్వీనర్గా పనిచ్చారు. దానిపై కోరుకొండ, సీతానగరం, కోరుకొండ, రాజానగరం మూడు మండలాలు కూడా తిరిగి అడ్మిన్ని, కాపు నాయకుల్ని, కాపు యువతని, ముఖ్యంగా పెద్దల్ని అందరినీ కలిశాను. కలిసి ఈ విషయం చెప్పాను. అందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. దీని మీద ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాపు కాపు జేఏసీ అనే దీనికి మా గౌరవ అధ్యక్షులు చెప్పింది ఏంటంటే మన కాపు యువతకి చేయూతనిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలని కూడా మనం కలుపుకుని వెళుతూ వారికి కూడా చేయూతనిస్తూ ముందుకు వెళ్ళాలనేది వారి యొక్క సూచన. అదేవిధంగా ఇందులో కాపు యువత కానీ నాయకులు కానీ అందరూ కూడా ఈ యొక్క కాపుని, కాపు వర్గాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో అందరూ కూడా చేయూతనివ్వాలని నేను కోరటం జరిగింది. వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా చేయూతనివ్వటానికి సహాయ సహకారాలు పొద్దుటి నుంచి కూడా నాకు వెన్నంటూ ఉండి ఎంతో సంతోషంగా ముందుకొచ్చారు. ఈ యొక్క అవకాశం కల్పించిన రాష్ట్ర అధినాయకులు మా అధ్యక్షులు అమ్మ శ్రీనివాస నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ యాళ్ల మాసరయ్య కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఐల శేషగిరి, కూనవరం గ్రామం, సీతానగరం మండలం. కాపు సైన్యం రాష్ట్ర అధ్యక్షులు అమ్మా శ్రీనివాస్ గారు ఆదేశాల అనుసారం రాజానగరం మండలం పాతొంగపాడు గ్రామ నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం
నియోజకవర్గం కన్వీనర్.
కన్వీనర్గా యాళ్ళ మాసరయ్య గారిని నియమించారు. అందుకు గాను ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కంగ్రాట్స్ సార్.
Thanks sir.
అమ్మా శ్రీనివాస్ గారు అధ్యక్షతన, శ్రీనివాస్ నాయుడు గారి అధ్యక్షతన రాష్ట్రంలో కాపు కులానికి ఎన్నంట ఉంటారని ఆశిస్తూ, ఎవరికైనా కాపుల్లో వెనకబడి ఉన్న వాళ్ళకి ఏదన్నా కష్టాల్లో ఉన్నా మా ఎంత సహకారం మేము చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే దిశలో మేము ప్రయత్నం చేస్తామని ఈ సమాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
Srinivasa Naidu గారు. పెడుతుందా?
ఎలాగైనా పర్లేదు.
మరి మనకి ఏంటంటే మన కాపు విషయంలో మన చేయూతనివ్వడం, బడుగు బలహీన వర్గాలు పైకి లాగుతాం. మన శ్రీనివాస నాయుడు గారు కూడా ఏం చెప్తారంటే అండి, మనకంటూ మనం ఎలాగో ఉంటాం, మనకంటూ చేయవలసింది ఏం చేయలేదు. శ్రీకృష్ణదేవరాయలు గారిలాగా మనం ఏం రోడ్లు వేయడం, చెరువులు తవ్వుతున్నాం.
ఆ, అవును.
కనీసం మన కాపుల్లో పడిపోయే వాళ్ళు ఎవరన్నా కోర్టు తగాదాలో కానీ కోర్టులకు కూడా వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళని గుర్తించి చేయూతనిస్తే సరిపోతుంది. అంతేగాని మనం
అవును సార్.
మనం
సంఘాలు సంఘాలు ఉంది కుల సంఘం భానుడు ఉన్నట్టున్నా లేదా భానుడు కూడా.
సరే అయితేనే
ఓకే సార్.
ఈ రోజు నుంచి కూడా అందరికీ అందుబాటులో రాజానగరం నియోజకవర్గంలో నేను అందుబాటులో ఉంటాను. మన పెద్దల సహకారంతో ఇక్కడ మన వెంకటేష్ గారు ఉన్నారు. దీనికి ఉదాహరణ ఏంటంటే వీరు మన ఊరు రైతులు మొన్న వీడియో పెట్టారండి మన సంఘంలో. వీడియో పెడితే ఊరి దీని గురించి సంఘంలో మన గ్రూప్లో చూడగానే వెంటనే స్పందించాను. వీరికి ఫోన్ చేశాను, వెంటనే ఇలా ఉందన్నారు. వెంటనే నేను ఏవో గారితో మాట్లాడండి, మన్నాడు రెండు గంటలకల్లా ఊరి సొసైటీలో దింపుతాం, కొంచెం ఈ ఊళ్ళో దింపడానికి లేట్ అవుద్ది అన్నారు. ఇలాగ మన పనులు చేయించుకోవాలి, రైతులకి మనకి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా. మీకు మీకు ఇచ్చాను కదా మాట, ఏవో గారు చెప్పిన మీరు చెప్పగానే ఏవో గారితో గట్టిగా మాట్లాడాను. మాట్లాడగానే రెండు గంటలకల్లా పంపిస్తా అన్నారు. మీకు నాకు ఫోన్ చేశారు, మీకు చేసిన విధానంగా రెండు గంటలకల్లా స్లిప్పులు రాసిస్తా అన్నారు. అదే రకంగా జరిగింది. మనం ఐక్యంగా ఎప్పుడైతే ఉన్నామో మనం దేన్నన్నా ఇలా చేయగలం. ఇప్పుడు మనం మన శ్రీకృష్ణదేవరాయలు గారి లాగా మన చెరువుల్లో వేస్తాం, రోడ్లు పోయంటే మనం పోయలేము, ఇప్పట్లో అది చేయలేం, అది వారికే సాధ్యం. మనం అంతా కూడా కాపు సైన్యం. మనం ఒక్కసారి యూత్, మన రంగా గారి ఆశయాలు ఏంటంటే మన కాపుల గురించే కాదు, మన వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు నేను నిరాహార దీక్షలో కూర్చున్నది కాపుల కోసమే కాదు, దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఒక అనసపడుతున్నారు. కేవలం ఈ రాష్ట్రాన్ని రెండు కులాలు మాత్రమే ఆధిపత్యం చలాయించనే ఎంతవరకు ఇది అనే దాని గురించి మన రంగా గారు ఆ రోజుని ఇలాగా కూర్చున్నారు ఆమరణ నిరాహార దీక్షలో అసూలు బానేరు. ఈ రోజుకి కూడా ఆయన చనిపోయారంటే ఎవరు ఒప్పుకోరు. ఈ రోజుకి కూడా నేను నా చిన్నతనంలో ఎప్పుడో నలభై ఏళ్ళ కిందట చనిపోయినా ఈ రోజుకి కూడా మీలాంటి కుర్రోళ్ళు కూడా తెలియదు, ఫోటో చూస్తాం తప్ప. మీరు ఎంతో ఆయన్ని ప్రేమిస్తున్నారు, పూజిస్తున్నారు. అదేవిధంగా ముందుకు వెళ్ళాలి. ఈ యొక్క మెరిట్ని, ఈ యొక్క మెటీరియల్స్ని కూడా మన ఎదర తరాలకు మీ పిల్లలు కూడా మనం అందించాలి. ఈ విధంగా మన రంగా గారికి జై కాపు, జై జై కాపు, జై కాపు, జై జై కాపు, జై వంగవీటి, జై జై వంగవీటి, జై వంగవీటి, జై వంగవీటి, జై వంగవీటి, జై వంగవీటి. అమ్మ శ్రీనివాస నాయుడు గారి నాయకత్వం, అమ్మ శ్రీనివాస నాయుడు గారి నాయకత్వం, అమ్మ శ్రీనివాస నాయుడు గారి నాయకత్వం.